హలో గైస్ అండ్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ ఫస్ట్ క్వశ్చన్ భారతదేశంలో ప్రణాళిక ఆర్థిక వ్యవస్థ మొట్టమొదటిసారిగా ఎవరి ద్వారా ప్రవేశపెట్టబడింది హూ ఇంట్రడ్యూస్ ద ప్లాన్ ఎకనామీ ఇన్ ఇండియా ఫస్ట్ ఆప్షన్ విశ్వేశ్వరయ్య గారు భారత రాజ్యాంగంలోని ప్రీ అంబుల్ ను ఏ కేసులో బేసిక్ స్ట్రక్చర్ అని సుప్రీంకోర్టు తెలిపింది ఇన్ విచ్ కేసు డి సుప్రీం కోర్ట్ డిక్లేర్ ద ప్రింబల్ యాజ్ పార్ట్ ఆఫ్ ద బేసిక్ స్ట్రక్చర్ ఆప్షన్ బి కేశవానంద భారతి కేసు నీలి విప్లవం ఏ దానితో సంబంధం కలిగి ఉంది ద బ్లూ రివల్యూషన్ ఈజ్ రిలేటెడ్ టు ఫిష్ ఆప్షన్ బి బ్లూ రివల్యూషన్ ఈజ్ రిలేటెడ్ టు ఫిష్ మొదటి జాతీయ అత్యవసర పరిస్థితి ఎమర్జెన్సీ భారత్ ఎప్పుడు ప్రకటించబడింది వెన్ వాజ్ ద ఫస్ట్ నేషనల్ ఎమర్జెన్సీ డిక్లేర్డ్ ఇన్ ఇండియా ఆప్షన్ ఏ నైన్టీన్ సిక్స్టీ టూ ఇండియన్ సివిల్ సర్వీస్ పరీక్ష ఎప్పుడు మొదలైంది వెన్ ద ఇండియన్ సివిల్ సర్వీసెస్ ఎగ్జామినేషన్ బిగెన్ ఆప్షన్ ఏ ఎయిటీన్ ఫిఫ్టీ ఫైవ్ పులికాట్ సరస్సు ఏ రాష్ట్రంలో ఉంది లేక్ ఈజ్ లోకేటెడ్ ఇన్ విచ్ స్టేట్ ఆప్షన్ బి తమిళనాడు అండ్ ఆంధ్రప్రదేశ్ భారత రాజ్యాంగంలో యూనియన్ ఆఫ్ స్టేట్స్ అన్న పదాన్ని ఏ ఆర్టికల్లో పేర్కొన్నారు విచ్ ఆర్టికల్ మెన్షన్స్ యూనియన్ ఆఫ్ స్టేట్స్ ఇన్ కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా ఆప్షన్ ఏ ఆర్టికల్ వన్ భారతదేశంలోని తొలి అణు విద్యుత్ కేంద్రం ఎక్కడ ఉంది వేర్ ద ఫస్ట్ న్యూక్లియర్ పవర్ ప్లాంట్ ఇన్ ఇండియా ఆప్షన్ బి తారాపూర్ చిప్కో ఉద్యమం ప్రధానంగా ఏ దానితో సంబంధం ఉంది ద చిప్కో మూమెంట్ ఈస్ మెయిన్లీ రిలేటెడ్ ఫారెస్ట్ కన్వర్జేషన్ ఫారెస్ట్ కన్జర్వేషన్ అడవుల సంరక్షణ ద చిప్కో మూమెంట్ ఈస్ మెయిన్లీ రిలేటెడ్ టు ఫారెస్ట్ కన్సర్వేషన్ ఆధునిక ఒలింపిక్ క్రీడలు ఎక్కడ ప్రారంభమయ్యాయి వేర్ ద మోడర్న్ ఒలింపిక్ గేమ్స్ ఫస్ట్ హెల్డ్ ఆప్షన్ బి అథెన్స్ ఫస్ట్ మోడన్ ఒలింపిక్ గేమ్స్ హెల్ ఇన్ అథెన్స్ గిర్ అడవి ఏ జంతువు కోసం ప్రసిద్ధి చెందింది గిర్ ఫారెస్ట్ ఇస్ ఫేమస్ ఫార్ విచ్ యానిమల్ ఆప్షన్ బి ఏయాటిక్ సింహం ఏసియాటిక్ లయన్ ది గిర్ ఫారెస్ట్ ఈజ్ ఫేమస్ ఫర్ ఎసిటెక్ భారతదేశపు తొలి మహిళా గవర్నర్ ఎవరు హు వాజ్ దుమెన్ గవర్నర్ ఆఫ్ ఇండియా ఆప్షన్ ఏ సరోజినీ నాయుడు గారు గవర్నర్ ఆఫ్ ఇండియా ఇస్ సరోజని నాయుడు గారు ఎరుపు దురదృష్టకరమైన మట్టిని రెడ్ సాయిల్ ఎక్కువగా ఏ ఖనిజం కారణంగా పొందుతుంది రెడ్ సాయిల్ గెట్స్ ఇట్స్ కలర్ మెయిన్లీ డ్యూ టు ఆప్షన్ బి ఐరన్ ఆక్సైడ్ ఫాదర్ ఆఫ్ ఇండియన్ రినియన్సెన్స్ గా ఎవరిని పిలుస్తారు ఈస్ కాల్డ్ ద ఫాదర్ ఆఫ్ ఇండియన్ రాజా రామ్మోహన్ రాయ్ గారు భారతదేశపు మొదటి ఐటి పార్క్ ఎక్కడ స్థాపించబడింది వేర్ వాజ్ ద ఫస్ట్ ఐటి పార్క్ ఇన్ ఇండియా ఎస్టాబ్లిష్డ్ తిరువనంతపురం ఫస్ట్ ఐటి పార్క్ ఇన్ ఇండియా ఇన్ తిరువనంతపురం బుక్ డిస్కవరీ ఆఫ్ ఇండియా ఎవరు రచించారు హూ రోట్ ద బుక్ డిస్కవరీ ఆఫ్ ఇండియా ఆప్షన్ బి జవహర్లాల్ నెహ్రూ గారు భారతదేశపు తొలి జనగణన ఎప్పుడు జరిగింది వెన్ వాజ్ దెన్సెస్ ఆఫ్ ఇండియా కండక్టెడ్ ఆప్షన్ బి ఎయిటీన్ సెవెంటీ వన్ పద్దెనిమిది వందల డెబ్బై ఒకటవ సంవత్సరంలో తొలి జనగణన జరిగింది మైక్రో ఫైనాన్స్ అనే పదం ఏ రంగంతో సంబంధం కలిగి ఉంది టర్మ్ మైక్రో ఫైనాన్స్ ఈజ్ రిలేటెడ్ టు స్మాల్ లోన్స్ చిన్న రుణాలు భారతదేశపు మొదటి క్షిపణి ప్రయోగ కేంద్రం ఎక్కడ ఉంది వేర్ ఇస్ ద ఫస్ట్ మిస్ టెస్టింగ్ రేంజ్ ఆఫ్ ఇండియా బలాసోర్ భారతదేశపు ప్రథమ భూకంప పరిశీలన కేంద్రం ఎక్కడ ఉంది వేర్ ఫస్ట్ సెసిమాలజికల్ అబ్జర్వేటరీ ఇన్ ఇండియా లొకేటెడ్ భట్నగర్ ప్రైజ్ ఏ రంగానికి ఇస్తారు శాంతి స్వరూప్ భట్నగర్ ప్రైజ్ ఈజ్ అవార్డెడ్ ఫర్ అచీవ్మెంట్స్ ఇన్ సైన్స్ అండ్ టెక్నాలజీ విజ్ఞాన శాస్త్రం అండ్ సాంకేతికం శాంతి స్వరూప్ భట్నగర్ ప్రైజ్ ఈజ్ అవార్డెడ్ ఫర్ అచీవ్మెంట్స్ ఇన్ సైన్స్ అండ్ టెక్నాలజీ భారత రాజ్యాంగ సవరణలో ప్రీ అంబుల్లో లో సోషలిస్ట్ అండ్ సెక్యులర్ పదాలు ఏ సవరణ ద్వారా చేర్చబడ్డాయి విచ్ కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ సోషలిమెంట్ ఆసియా ఖండంలో పొడవైన నది ఏది విచ్ ఇస్ ద లాంగెస్ట్ రివర్ ఇన్ ఆప్షన్ సి యాంగ్జీ యాంగ్జిస్ ద లాంగెస్ట్ రివర్ ఇన్ ఏషియా భారతదేశపు తొలి అంతరిక్ష ఉపగ్రహం ఏది వాట్ వాజ్ ద ఫస్ట్ ఇండియన్ శాటిలైట్ ఆప్షన్ బి ఆర్యభట్ట ఆర్యభట్ట ఆహార హక్కు చట్టం రైట్ టు ఫుడ్ యాక్ట్ ఏ సంవత్సరంలో అమల్లోకి వచ్చింది ఇన్ విచ్ ఇయర్ వాజ్ నేషనల్ ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ ఇంప్లిమెంటెడ్ ఆప్షన్ సి